Bible Literature Ministry Anudina Dhyanamulu ఆగష్టు పది. అంశము కొదువగానున్నది. వాక్యము మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనకి మనం చాలా నీతిమంతులుగా భావిస్తాము. మనం చేసే పనులన్నీ మనకు సరిగ్గానే కనిపిస్తాయి. పైగా ఇందులో తప్పేముంది అని కూడా ఇతరులతో వాదిస్తాము. యేసు ప్రభువు దగ్గరికి వచ్చి నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయాలి అని అడిగినవాడు కూడా తన దృష్టికి తాను నీతిమంతుడని భావించుకున్నాడు. అతడు చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాడు కాబట్టి తనకి తాను నీతిమంతుడని అనుకున్నాడు. చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్న వాడికి నిత్యజీవమునకు వెళ్తానా లేదా అన్న అనుమానం ఎందుకు వచ్చింది? అతని హృదయంలో అలాంటి భయం రావడానికి కారణం ఏమిటి? ఆజ్ఞలన్నీ పాటిస్తున్నవాడు ఎంతో ధైర్యంగా ఉండాలి కాని పరలోకం వెళ్తానా వెళ్ళనా అనే అభద్రతాభావం ఎందుకు వచ్చింది? అందుకు కారణం అతనికి కొదువై ఉన్నదేమిటో అతనికి తెలియకపోవడమే అతని మనస్సులో నెమ్మది లేకపోవడానికి కారణమయ్యింది. అతని హృదయములో దేవుడు లేని వెలితి వల్ల అతనికి అనుమానం వచ్చింది. ఎక్కడో ఏదో తేడా. యేసు దగ్గరకు వచ్చే వరకు అదేంటో అతనికి తెలియలేదు. ధనము కలిగి ఉండటాన్ని అతను పాపముగా భావించలేదు. ఆజ్ఞలన్నీ పాటించాడు కాని నిన్నువలె నీ పొరుగువానిని ప్రేమించడమనే ఆజ్ఞను విస్మరించాడు. అతను తన పొరుగువారిని ప్రేమించగలిగితే అతని దగ్గర అంత ఆస్తి ఉండేది కాదు. దేవుని పట్ల అతనికున్న ఆసక్తిని చూచి యేసు అతనిని ప్రేమించాడు కాని అతనికున్న ఆస్తి అతనిని పరలోకరాజ్యమునకు వారసుడు కాకుండా అడ్డుకుంది. మనం కూడా దేవుడంటే ప్రేమ కలిగి ఉంటాము, నీతిగానే జీవిస్తుంటాము కాని మనం పరలోకరాజ్యమునకు వెళ్తామా లేదా అన్న అనుమానం కలిగి ఉంటాము. అందుకు కారణం ధనాపేక్ష, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము. ధనము కలిగి ఉండటం పాపము కాదు అని అనుకుంటాము. మనం కష్టపడి సంపాదించుకొని దానికి దేవుని ఆశీర్వాదము అని పేరు పెడతాము. ఎంత ఎక్కువ ధనము ఆస్తిపాస్తులు ఉంటే అంత ఎక్కువగా ఆశీర్వదింపబడ్డాము అని గొప్ప నమ్మకం. కాబట్టి అందులో పాపాన్ని చూడలేము. ఒకవేళ దేవుని ఆశీర్వాదము వలన మనకు సిరిసంపదలు రావచ్చేమో కాని అక్కరలో ఉన్నవారికి పంచకపోతే అది పాపము అవుతుంది.
కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమలేనివాడనైతే నేను వ్యర్థుడను. ఒకటి కొరింథీ పదమూడు రెండు. మనమెంత విశ్వాసులమైనా భక్తిపరులమైనా ఇతరులను ప్రేమించలేకపోతే అది నిరర్ధకమైపోతుంది. దేవునికంటే మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో అది పరలోక రాజ్యమునకు వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటుంది. అది మన కుటుంబమే కావచ్చు, ఉద్యోగం, వ్యాపారమే కావచ్చు, మన అలవాట్లే కావచ్చు. దేవుని దగ్గరకు రాకుండా పరలోకరాజ్యమునకు పోకుండా మనల్ని అడ్డుకోనేది ఏదో తెలుసుకోవాలంటే దేవుని సన్నిధికి రావాల్సిందే. మనకి ఏది కొదువగా ఉందో దేవుని దగ్గరకు వచ్చే వరకు అది మనకి తెలియబడదు. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంతకాలము నీ ఆజ్ఞల ప్రకారం జీవించడమే కాకుండా మాకు కలిగియున్న వాటిని ఇతరులతో పంచుకునే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.